నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని కాలేయ వ్యాధి స్క్రీనింగ్ టెస్ట్ కోసం ప్రైవేట్ హాస్పిటల్లో 5,000 రూపాయల ఫీజు ఉంటుంది మినిమం. కానీ బోధన్లో ఈ చికిత్స కోసం ఉచితంగా స్కానింగ్ మరియు మందులు ఇవ్వబడును. బోధన్లోని దయానంద గోశాల వీక్లీ మార్కెట్ బోధన్లో ఈ నెల 21వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఉచితంగా చూడబడును మరియు మందులు కూడా ఇవ్వబడును. దీన్ని బట్టి ప్రజలు ఇటు విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ వచ్చి డాక్టర్ని సంప్రదించి వారికి సంబంధించిన వ్యాధి స్క్రీనింగ్ కూడా తీసుకుని మందులు కూడా ఫ్రీగా తీసుకుని వెళ్ళాలి. ఈ విషయాన్ని బోధన్ పట్టణ ప్రజలు మరియు ఇతర గ్రామ ప్రజలు గమనించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనవి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మదన్ మోహన్, జిల్లా సెక్రటరీ అద్దంకి విశ్వకాంత్, జిల్లా వయోవృద్ధుల ప్రెసిడెంట్ బి కృష్ణారావు, బోధన్ అధ్యక్షులు Varshi Prakash, vice president P Gnaneshwar, secretary Bodhan T Swamy, vice president Bodhan. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9959224984, 7702557778. మీరు ఎవరైనా ఈ నెంబర్లను సంప్రదిస్తే అడ్రస్ చెప్పగలరు. మన ఊరు news Telangana Bodhan division reporter Ray Mohan, 9705176922.
And Retired Persons Association Bodhan division ఆధ్వర్యంలో ఫైబ్రోస్కాన్ ఫ్రీ క్యాంప్ అనేటువంటిది మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ మెడికల్ క్యాంప్ సంబంధించినటువంటి దాన్ని ఇది కాలేయం అనేటువంటిది ఏదైతే ఉందో అది తెలియకుండానే మనకు రకరకాలైనటువంటి జబ్బులు అనేటువంటివి వస్తున్నాయి. ఇది చాలా ఖర్చుతో కూడినటువంటిది, మరి అందరికీ తెలియనటువంటిది కాబట్టి ప్రతి మనిషి కూడా టెస్ట్ చేసుకుంటే రోగానికి రోగం వచ్చిన తర్వాత చూసుకునే దానికంటే ముందే తెలుసుకున్నట్టయితే దానికి ప్రికాషనరీగా మెడిసిన్ తీసుకొని మనం ఆరోగ్యంగా ఉండడానికి అనేటువంటిది ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది ఎక్కువగా 40-50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ప్రధానంగా ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బోధనలో ఈ మిషన్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో చాలా ఆధునికమైనటువంటిది. ఇది హైదరాబాద్ నుండి తెప్పిస్తున్నాం. సుమారు 1.5 కోటి విలువ కలిగినటువంటిది. ఈ ఒక రోజుకు 33,000 రూపాయలు రెంట్తో ఇవ్వడం జరుగుతున్నది. దీంతో పాటుగా ఈ Telangana Pensioners and Retired Persons Association Bodhan శాఖ ఆధ్వర్యంలో ఈ ఫ్రీ మెడిసిన్ కూడా దీని వెంట ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మరి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మరి కోరుతున్నాం.